కొందనాలు తండ్రి. హెల్పింగ్ హ్యాండ్ ఉన్న ప్రతి ఒక్క సహోదరుని సహోదరుని దర్శించబడి ఇచ్చున్నాం. ఈ రోజు తండ్రి రాజ్ కుమార్ తండ్రి ప్రభు దినాన్ని మీ కుమారుడికి ఇచ్చిన మరొక దయా కిరీటాన్ని బట్టి ప్రార్థన చేస్తున్నాం. ఈ రోజున పాలకొల్లులో తండ్రి ప్రభు మండలములో అంజలి మానసిక పాఠశాల నందు బిడ్డలనైనా ఆ బిడ్డలకి ఆహారాన్ని ఏర్పాటు చేసి కేక్ కటింగ్ నైనా ఏర్పాటు చేస్తారు. బిడ్డల్ని నీ కృపలో జ్ఞాపకం చేసుకునండి తండ్రి. బీదలను కనికరించువారు యెహోవా గొప్పించువారు అన్నాం. అయా, ఈ లోకంలో అనేక మంది బీదల్ని, దిక్కులేని వారిని, తల్లిదండ్రులు లేని వారిని ఆదరణగా అనేక మంది ఆదరిస్తూ ఉన్నారు. ఈ రోజు తండ్రి తాడి రాజకుమారి గారి పుట్టినరోజు సందర్భంగా అయినా ఆ యొక్క పాఠశాలలో బిడ్డల పట్ల తండ్రి వీళ్ళు చూపిన ప్రేమను బట్టి వందనాలు. కుటుంబాన్ని దీవించండి. అయినా హెల్పింగ్ హ్యాండ్ పరిచర్యలు నైనా మీ బిడ్డలు చేస్తున్నాం. ఈ గొప్ప పరిచర్యలు మీరు దీవించి ఆశీర్వదించి రాజకుమారికి నూతనమైన దయా కిరీటాన్ని ధరింప చేయమని యేసు శక్తి కలిగిన నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్.
అందరికీ వందనాలు. అందరి కోసం ఒక్కరు, ఆ ఒక్కరి కోసం అందరూ, అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి. పరోపకారుల సైన్యం గల్ఫ్ గృహ కార్మికుల హెల్పింగ్ హ్యాండ్స్ NRI Kuwait group వారు ఉభయ గోదావరి జిల్లాలోనే అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఈరోజు వివరాల్లోకి వెళ్తే నరసాపురం నియోజకవర్గం నరసాపురం మండలం మల్లవరం గ్రామ వాస్తవ్యులు తాడి చిన్నసుబ్బారావు గారి అబ్బాయి NRI ఫౌండేషన్ సభ్యులు తాడి చిట్టిబాబు(పండు) గారి అబ్బాయి తాడి రాజకుమార్ గారి పుట్టినరోజు సందర్భంగా పాలకొల్లు అంజలి మానసిక పాఠశాల నందు కేక్ కటింగు, భోజన వితరణ ఏర్పాటు చేయటం జరిగింది. ఫౌండేషన్ సభ్యులందరి తరపున, బంధుమిత్రుల తరపున తాడి రాజ్కుమార్ గారికి హృదయపూర్వకంగా జన్మదిన శుభాకాంక్షలు.
గడచిన కాలమంతా ఏ కీడు రాకుండా కనుపాపవలే కాచిన యేసుని. గడచిన కాలమంతా ఏ కీడు రాకుండా కనుపాపవలే కాచిన యేసుని. కీర్తించి కొనియాడి కనపరచి కీర్తించి కొనియాడి, గళమెత్తి కనపరచి కృతజ్ఞతాస్తుతులు చెల్లించు రోజు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించు రోజు. Happy birthday to you, happy birthday to you, we wish you happy birthday to you. Happy birthday to you, happy birthday to you, we wish you happy birthday to you. ఇది నీ పుట్టినరోజు, మాకెంతో పండుగ రోజు. ఇది నీ పుట్టినరోజు, మాకెంతో పండుగ రోజు. ఇస్సాకు వలె నీవు విధేయతగా ఉండాలి, సమూయేలు వలె నీవు సాక్షిగా జీవించాలి. ఇస్సాకు వలె నీవు విధేయతగా ఉండాలి, సమూయేలు వలె నీవు సాక్షిగా జీవించాలి. ఇశ్రాయేలు చిన్నదానిలా క్రీస్తు ప్రేమ చాటాలి, ఇశ్రాయేలు చిన్నదానిలా క్రీస్తు ప్రేమ చాటాలి. ఇలలోని క్రీస్తు రాజ్యం విస్తరింపచేయాలి, ఇలలోని క్రీస్తు రాజ్యం విస్తరింపచేయాలి. May God bless to you, may God bless to you, may God bless to you, dear. May God bless to you, may God bless to you, may God bless to you, dear. ఇది నీ పుట్టినరోజు, మాకెంతో పండుగ రోజు. ఇది నీ పుట్టినరోజు, మాకెంతో పండుగ రోజు.